ఓం నమస్తే, నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక్ ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక్ హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కాస్ ఐదొకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని, భగత్ సింగ్ నగర్, ఆర్య సమాజ్, కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రము, కామారెడ్డి జిల్లా. నా హైందవ హిందూ ప్రజలారా, చతుర్వేదాల నుండి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఏ రోగాలైనా సంపూర్ణంగా క్యూర్ తగ్గ చేసుకోవచ్చు. ఈ దేశీయ చికిత్స, స్వదేశీ అలోపతి వైద్యం కాదు. కోట్ల మందికి వ్యాక్సిన్లు ఇచ్చి మా ముందు సుప్రీంకోర్టులో ఓడిపోయారు. సైంటిస్ట్గా, డాక్టర్గా, పురోహితునిగా సుప్రీంకోర్టులో గెలిచిన కరోనా వైరస్ లేదు. ఈ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి ఎవరైనా చనిపోతే, హార్ట్ అటాక్ కానీ, ఇట్లా ఇవన్నీ ఇప్పుడు చెప్పుకున్న లంగ్ క్యాన్సర్తో కానీ, ఏ క్యాన్సర్తో చనిపోయినా 20,000 కోట్ల దాకా వస్తుంది. రోగాలతో బాధపడితే 3 రోజులలో మీకు 2,100 కోట్లు వస్తాయి సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి. మీకు ఎవరు, నీ ప్రభుత్వాలు ఎవరు చెప్పట్లేదు. ప్రజలు సత్యం వైపు రండి. చికిత్స పద్ధతుల్ని క్యూర్ అవుతుంది 100%. LUNGS CANCER, LUNGS అంటే ఊపిరితిత్తులు, రెండు లంగ్స్లో నీరు రావడం లేదా కుళ్ళిపోవడం, ఇట్లా లంగ్స్ ఊపిరితిత్తులు అనేది పూర్తిగా బ్లాక్ అయిపోయి సర్క్యులేషన్ లేక అందులో ఆక్సిజన్ అందక ఆ కుళ్ళిపోతాయి అన్నట్టు. లంగ్స్ లోపల నల్లగా అయిపోతుంటాయి. లంగ్స్ లోపల ఫైబ్రోయిడ్స్, ట్యూమర్స్, గడ్డలు అవుతుంటాయి, అవి కుళ్ళిపోతాయి. ట్యూమర్ గడ్డలు అయినాయంటే అది లంగ్స్ క్యాన్సరే. లంగ్స్ నుంచి నరాల్లో బ్లాకేజ్ ఏర్పడుతుంది. అవి నరాల్లో, లంగ్స్లో నరాల్లో అవి బ్లాకేజ్ ఏర్పడి మూసుకుపోతాయి. మూసుకుపోయి నీకు ఆక్సిజన్ అందక కుళ్ళిపోతుంటుంది. అది సిస్ట్ అవుతుంది. సిస్ట్, ట్యూమర్ అంటాం, గడ్డలు. అలా అయ్యి ఇలా ఊపిరితిత్తు లోపల గడ్డలు ఇట్లా కుళ్ళి వన్ సైడ్ కుళ్ళిపోవడం, కర్రగైపోవడం, ఇది క్యాన్సర్గా, ఫైబ్రోయిడ్, సిస్ట్ ఇవన్నీ అవి నీటి బుడగలు, తర్వాత క్యాన్సర్గా మారుతుంది. నీకు నీరు వస్తుంటే నీరు తీసేస్తుంటారు అది ఆ వైద్యంలో, అలోపతిలో. కానీ మనది పూర్తిగా క్యూర్ అవుతుంది, కంట్రోల్ కాదు, సమయం పడుతుంది. ఇది లంగ్స్ అంటే ఊపిరి, LUNGS CANCER, ఊపిరితిత్తుల క్యాన్సర్కి పరిష్కారం అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో. ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక ఈ లంగ్స్ దమ్ము, ఆయాసం, నీరసం ఇవన్నీ వస్తుంది. తర్వాత ట్యూమర్ క్యాన్సర్లు అయితే లంగ్ క్యాన్సర్స్ కూడా అవుతాయి. 25 రకాల క్యాన్సర్లకు మన treatment, 25 types of cancers treatment మన దగ్గర ఉంది. తప్పకుండా సంప్రదించండి. క్యూర్ అవుతుంది, కంట్రోల్ కాదు, కొద్ది సమయం పడుతుంది. ఎందుకంటే వ్యాక్సినేషన్ తర్వాత అయ్యే సుప్రీంకోర్టు రూల్ చేసినాం కాబట్టి సైంటిస్ట్గా, డాక్టర్గా వ్యాక్సిన్ తీసుకున్నాక ఎన్ని రకాల గుండెపోట్లు, క్యాన్సర్లు అవుతాయి, నష్టపరిహారం ఏంటి, దాన్ని ఎట్లా చికిత్స చేయాలి, లక్షల మందిని చూసి ఈ యొక్క వీడియో చేస్తున్న ప్రజలారా, ప్రతి మందికి షేర్ చేయండి. ఈ లంగ్స్ ఊపిరితిత్తులు చెడిపోతే దాని ప్రాబ్లమ్స్ ఎట్లా అవుతుందో తెలియ, లక్షణాలు ఏంటి, దాని వాటి సిమ్టమ్స్ ఏంటి, LUNGS CANCER కానీ LUNGS ప్రాబ్లమ్స్ అయినప్పుడు LUNGS CANCER కావడానికి ముందు మీకు దాని కాంప్లికేషన్ వీటిలో లంగ్స్లో, ఊపిరితిత్తుల్లో క్యాన్సర్లో కంతులు, గడ్డలు, ట్యూమర్స్, సిస్ట్, ఫైబ్రోసిస్ అవుతాయి. చెడిపోగా చెడిపోయిన తర్వాత నల్లగా ఇట్లా బ్లాక్ అయిపోయిన తర్వాత బ్లాక్ కుళ్ళిపోతే సర్క్యులేషన్ ఉండదు. లెఫ్ట్ రైట్ టూ సైడ్ ఉన్న, బోత్ సైడ్ ఉన్నటువంటి లంగ్స్ చెడిపోతాయి. చెడిపోయి క్యాన్సర్గా మారిపోతుంది. లంగ్స్ నాళాలు, రక్తనాళాలు, ఊపిరితిత్తులో రక్తనాళ నరాలు మూసుకుపోవడం, బ్లాకేజ్, లంగ్స్ న్యూరోస్ బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అంటే బ్లాక్డ్ అయిపోతాయి. అక్కడ క్లాట్స్ ఏర్పడతాయి. క్లాట్స్ బ్లాక్ అయినప్పుడు శ్వాస ఆడక ఇబ్బంది పడుతుంటారు. లంగ్స్ ఊపిరితిత్తులు పూర్తిగా చెడిపోయి నల్లగా మచ్చలై ఊపిరితిత్తులు, అదే ఈ లంగ్స్లో ఊపిరితిత్తులలో డాట్స్, బ్లాక్ బ్లాక్ డాట్స్ వస్తాయి. క్రమంగా బ్లాక్ అయిపోతాయి. ఇట్లా బ్లాక్ చిన్న చిన్న డాట్స్ ఇలా ఉన్నటువంటి లంగ్స్లో చిన్న డాట్స్ ఇట్లా చిన్న ఇట్లా లంగ్స్ చెడిపోయి వన్ మొత్తం చెడిపోతాయి. ఇట్లా వన్ సైడ్ చెడిపోయి టూ సైడ్ లంగ్స్ మొత్తం చెడిపోతాయి. ఇట్లా కుళ్ళిపోతుంది మొత్తం, లంగ్స్ మొత్తం చెడిపోతుంది. LUNGS CANCER ఇట్లా ఫైబ్రోడ్స్ అవుతాయి. ఇట్లా ఫైబ్రోడ్స్ గడ్డలు ట్యూమర్స్ అయ్యి ఇట్లా మొత్తం కుళ్ళిపోతుంది. అట్లా అయినప్పుడు కూడా మనం తక్కువ చేసే విజ్ఞానం ఉన్నది. నీ శరీరం ఉన్న అవయవాలు నీ శరీరమే మళ్ళీ రిపేర్ చేసుకుంటుంది, అంటే మళ్ళీ రీప్రొడక్ట్ చేసుకుంటుంది. అంత అద్భుతమైన శరీరం భగవంతుడు మనకి ఇచ్చిండు. ఈ అలోపతి వైద్యాన్ని నమ్మి మోసపోతున్నారు. ఈ లంగ్స్ కుళ్ళిపోతాం, ఊపిరితిత్తులు గట్టిగా నల్లగా కుళ్ళిపోతాయి. లంగ్స్ అనేది ఊపిరితిత్తులు గట్టిగా రాయి లెక్క అవడం, ఇట్లా రాయి లెక్క గట్టిగా అయిపోతాయి, రాయి లెక్క కుళ్ళిపోతాయి మొత్తం, రాయి లెక్క మొత్తం గట్టిగా అయిపోతాయి. వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత అట్లా లంగ్స్ అయిపోతాయి. ఊపిరితిత్తుల నరాలు మూసుకుపోతాయి, నల్లగా అయి కుళ్ళిపోతుంటాయి. తర్వాత ఫైబ్రోసిస్, అస్తమా వస్తుంది, లంగ్స్ ఫైబ్రోసిస్ అవుతుంది, బ్రోన్కైటిస్ అస్తమా అవుతుంది, నీటి బుడగలు లెక్క లంగ్స్లో వాటర్ వచ్చేస్తుంది, లంగ్స్ చెడిపోవడం, ఊపిరితిత్తుల నాళాలు మూసుకుపోవడం, శ్వాస ఆడక, ఆక్సిజన్ ఉత్పత్తి కాక, శరీర అవయవాలకు ప్రసరణ కాక, ఆక్సిజన్ ఇతర అవయవాలకు అందాలంటే లంగ్సే, అక్కడ రాక గుండెకు రక్త ప్రసరణ కాక, బ్రెయిన్కు రక్త ప్రసరణ కాక, ఆక్సిజన్ అందక శక్తిహీనులు అయిపోతారు. హిమోగ్లోబిన్ శాతం తగ్గిపోతుంది, రక్తంలో ప్లేట్లెట్ తగ్గి రక్తహీనత ఏర్పడుతుంది. LUNGS CANCER, ఛాతీ నొప్పి వచ్చి శ్వాస తీసుకోవడం కష్టంగా ఉంటుంది. భయము, ఆందోళన, శ్వాస ఆడకపోతే భయము, ఆందోళన వేస్తుంది. ఆ రాత్రి రాత్రి నిద్రలు లేచి కూర్చుంటారు. ఆస్తమా లెక్క అయితే దమ్మ ఆడదు, కూర్చుంటే ఫ్రీగా అయితే, పండుకుంటే నిద్ర పట్టదు, శ్వాస ఆడదు, గురక వస్తుంటుంది, స్నోరింగ్ వస్తుంటుంది. అది హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ప్రాబ్లమ్స్ అవుతుంటుంది. నిద్రలో గుండెపోటు చనిపోతున్నారు. ఇదే శ్వాస ఆడక ఇదే విధంగా అవుతుంది. అయితే కష్టంగా ఉంటుంది, భయం ఆందోళనకు గురి అవ్వడం జరుగుతుంది. కొందరికి బ్లడ్ వామిటింగ్స్ వస్తాయి. బ్లడ్ వామిటింగ్ అయ్యి హార్ట్ అటాక్ వచ్చి చనిపోతుంటారు ఈ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి, ఈ లంగ్స్ ప్రాబ్లం అట్లా అయినప్పుడు. అండ్ దగ్గుతే తెమడతో పాటు రక్తం దగ్గుతే, కఫం దగ్గుతే దాని రక్తంతో పాటు కాలేయం చీమిడితో పాటుగా బ్లడ్ వస్తుంది.
LUNGS క్యాన్సర్ దగ్గితే తెమ్ములతో పాటు రక్తం పడడం, దమ్ము వస్తుంది, ఆయాసం వస్తుంది, నీరసం, శక్తిహీనత, నడిచే శక్తి కూడా ఉండదు. ఇట్లా లంగ్స్ ప్రాబ్లమ్స్ అయినప్పుడు ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇట్లా ఈ విధంగా చెడిపోతాయి, లంగ్స్ మొత్తం చెడిపోతాయి, ఫైబ్రాయిడ్స్ అవుతాయి, సిస్ట్ అవుతాయి, ట్యూమర్స్ అవుతాయి, అది లంగ్స్ క్యాన్సర్గా మారిపోతుంది. దీనికి పరిష్కారం ఉన్నది, 100% క్యూర్ అవుతుంది మన ఈ అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనం. ఈ దేశంలో చదువు చదివి విదేశీ వైద్యాన్ని మన దేశంలో దేశీయ చికిత్స పద్ధతులు నాశనం చేసుకున్నాము. భారత హైందవ హిందూ ప్రజలారా, మీకు ట్రీట్మెంట్ ఉన్నది, సుప్రీంకోర్టు తీర్పు కూడా ఉన్నది. సత్యం వైపు రండి, నేను చెప్పేది వాస్తవం అనుకున్నప్పుడు రండి. అయితే ఈ LUNGS క్యాన్సర్ లాంటి క్యాన్సర్ వ్యాధులు పూర్తిగా సంపూర్ణ తక్క చేసుకోవడానికి ఒక అర్కా సైదొక్కట్లోని ఆశ్రమాల నిర్మాణం కోసం, భవన నిర్మాణాల కోసం, దాతల నుండి ధర్మదా కార్యం కోసం విరాళాలు అడుగుతున్నాను. ఇలా లంగ్స్ ప్రాబ్లమ్స్ అయిన వాళ్ళు అదే ఆశ్రమం తక్క చేసు లంగ్స్, లివర్, హార్ట్ క్యాన్సర్, తర్వాత ఎయిడ్స్ వ్యాధులు, తర్వాత మోకాళ్ళ నొప్పులు, నడునొప్పులు, సంతానం కాని వాళ్ళు వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే, ఇన్ఫర్టిలిటీ, సంతాన సమస్యలు కూడా అయితే అన్నీ అక్కడే తక్క చేసుకొని హిందూ ప్రజలు ఆరోగ్యంగా ఉండడానికి ఆశ్రమాల నిర్మాణం కోసం డొనేషన్ అడుగుతున్నాను. విరాళాలు ఇవ్వండి, పంపించండి. ఒకవేళ మీరు ఈ లంగ్స్ ప్రాబ్లం, క్యాన్సర్స్ కానీ ఇతర రోగాలతో వ్యాక్సిన్ తీసుకున్నాకైతే సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు వేల కోట్లు, ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి వేల కోట్లు వస్తాయి. రాష్ట్ర హైకోర్టుకి ఎట్లా వెళ్ళాలో తెలియజేస్తా. కోర్టుకు వెళ్ళిన తర్వాత మీకు వేల కోట్లు వచ్చినా కూడా మీరు దానం చేయొచ్చు, డొనేషన్ ఇవ్వచ్చు, అడ్వకేట్ ద్వారా వెళ్ళాలి. తర్వాత మీకు దానం చేయడం ఇష్టం లేకపోతే దానం చేసే విదేశాల్లో ఉన్న మన హైందవ హిందూ ప్రజల నుండి ఎన్ఆర్ఐస్ నుంచి కూడా దాన ధర్మాలు చేయించండి. ఇట్లా LUNGS క్యాన్సర్ కాకుండా హిందువులు తొందరగా కాపాడుతాను. అయితే ఇన్ ఫ్యూచర్ మొత్తం వరల్డ్ వైజ్గా క్యాన్సర్లు, బ్రెయిన్ ట్యూమర్, కిడ్నీలు చెడిపోవడం, ఇవన్నీ ప్రాబ్లమ్, సంతాన సమస్యలు ఇవన్నీ అవుతాయి ప్రజలారా. డిఎన్ఏ చేంజ్ అవుతుంది వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి. ఈ లంగ్స్ క్యాన్సర్కి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. ఇక డొనేషన్స్ మేము అడుగుతున్నాం ప్రజలారా, దేశ హితం కోసం ఇవ్వండి, హైందవ సమాజం కోసం ఇవ్వండి, ఆశ్రమ నిర్మాణాల కోసం ఇవ్వండి, తప్పకుండా కాపాడుతాను. ఇప్పుడు ట్రీట్మెంట్కి మన దగ్గరికి రండి. క్రానిక్ ఇలా లంగ్స్ క్యాన్సర్ అయిన తర్వాత ఒక వ్యక్తి చనిపోతాడని వారంలో లేకపోతే నెలనో 2 నెలలు 3 నెలలు మీకు టైం ఉంటుంది కదా, తెలుస్తుంది కదా. LUNGS క్యాన్సర్ కానీ any cancer, any disease, multi organ చెడిపోతే, లంగ్స్, లివర్, హార్ట్, kidney ఏ చెడిపోతే కూడా, షుగర్ ఏమైనా మల్టీ ఆర్గన్ డ్యామేజ్ అవుతుంది వ్యాక్సిన్ తర్వాత. ఇట్లా అయిన వాళ్ళు చనిపోతారని తెలుసుకున్నప్పుడు మన దగ్గర ట్రీట్మెంట్కి రండి, పరిష్కార మార్గాలు ఉన్నాయి. ముందొస్తే బాగుంటుంది కానీ అలోపతికి వెళ్ళిన తర్వాత వస్తారు కదా. ఆయుర్వేదం మనిషి చిన్న ఏదో చూపు, చిన్న చూపు ఉంటుంది, అట్లా చిన్న చూపు చేయకండి. ఇట్లా వేదం నుంచి ఉద్భవించిన శాస్త్ర గ్రంథాలు అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, ఆయుర్వేదం ధన్వంతరి, పంచగవ్య ఆవు పెండ ఆముత్రం ఎవరిది, మన ఋషులు ఇచ్చినటువంటి పంచగవ్య ఆవు విశ్వానికి తల్లి వంటిది ఆవు. ఆ ఆవు యొక్క చికిత్స పద్ధతి హిందువులకే ఉంది. తర్వాత ఆయుర్వేదం ధన్వంతరి మహర్షి, తర్వాత యోగా పతంజలి మహర్షి, సాత్విక భోజనం నేచురోపతి ఎవరి? హిందువులే. ఈ రోగానికి ఏం తినద్దు, ఋతు అనుకూలించి ట్రీట్మెంట్ ఉంటుంది. ఇట్లా LUNGS క్యాన్సర్ ఏదైనా ప్రజలారా ట్రీట్మెంట్ ఉన్నది. డొనేషన్స్ కూడా ఇవ్వండి. ఇచ్చే హైందవ హిందూ ప్రజల్ని ఆశ్రమ నిర్మాణం చేసి కాపాడుతాను. పూర్తి వివరాలకు సంప్రదించండి. నా నంబర్ 7013263242, 70132632. దాన ధర్మాలు దాతలు చేయండి. విదేశాల్లో ఉన్నటువంటి NRIs అయినా సరే, స్వదేశంలో ఉన్న వాళ్ళైనా చేయండి. హైందవ హిందూ ప్రజలను, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు, ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న హిందువులకి నేను తప్ప ఎవరు రక్షించరు. సత్యం, రాజ్యాంగబద్ధంగా, వేదాల ప్రకారం ఈ యొక్క వైద్య చికిత్స పద్ధతులతో నేను కాపాడుతాను. సంప్రదించండి. అన్యాయంగా అకారణంగా చావకండి. పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఈ నన్ను నమ్మండి, విశ్వసించండి. నేను చెప్పేది అవునా కాదా తెలుసుకున్నాకనే దానం చేయండి. మీరు ఇచ్చే దానం యోగ్యత కలిగిన వాడిని కాబట్టి యోగ్యతగానే అందరి హిందువులు కాపాడుకుంటాను. సత్యం వైపు రండి. ట్రీట్మెంట్ ఉన్నది, క్రానిక్ డిసీజ్కి ఉన్నది, ఈ యొక్క LUNGS క్యాన్సర్కు, ఎనీ క్యాన్సర్లో కూడా ట్రీట్మెంట్ ఉంది. పూర్తి వివరాలకు సంప్రదించండి. సంపూర్ణమైన ఆరోగ్యంగా అవుతూ మీరు ఈ యొక్క ఆశ్రమ నిర్మాణం దానం చేస్తే ఆరోగ్యంగా ఏ రోగం వచ్చినా, తలసేమియా ఎలాంటి రోగాలు వచ్చినా, ఈ LUNGS క్యాన్సర్ లెక్క వచ్చినా కానీ తక్కువ చేసుకొని మీ కుటుంబంలో కలవాలి ఆనందంగా. అట్లా కలవడానికి, కలిసి ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, సంపూర్ణ ఆరోగ్యం ఉండడానికి ట్రీట్మెంట్ కోసం సంప్రదించండి. జై సీతారాం, భారత్ మాతాకి జై, గోమాతాకి జై, జై హింద్.